ఈ ఛానల్లో వీడియోస్ చూసిన తరువాత మీరు జీవితంలో ఎక్కడ మోసపోరు. ఇలాంటి జెన్యూన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ట్రేడింగ్లో సక్సెస్ అవ్వాలి అంటే ముందుగా స్టాక్ మార్కెట్ గురించి పూర్తిగా తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే ట్రేడింగ్లో డబ్బులు సంపాదించవచ్చు. ట్రేడింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా స్టాప్ లాస్ మరియు టార్గెట్ ముందుగానే పెట్టాలి. మార్కెట్ మనం ట్రేడ్ తీసుకున్న వైపు వెళ్ళినప్పుడు ట్రైలింగ్ స్టాప్ లాస్తో ముందుకు వెళ్ళాలి. టార్గెట్ వచ్చినప్పుడు టార్గెట్ ఇంకా ముందుకు తీసుకోవాలి. ఆపోజిట్లో మార్కెట్ వస్తే ముందుగానే మనం ట్రైలింగ్ స్టాప్ లాస్తో బుక్ చేస్తూ వెళ్తూ ఉన్నాము కనుక ప్రాఫిట్లోనే ఉంటాము. మార్కెట్ మనకు రివర్స్ వెళితే తక్కువ లాస్తో ట్రేడ్ నుంచి బయటకు రావాలి. ఓవర్ ట్రేడింగ్ చేయకూడదు. ఎలా లాస్ వచ్చిందో తెలుసుకోవాలి. నెక్స్ట్ ట్రేడ్ మంచిగా ప్లాన్ చేసుకోవాలి. వేరే వాళ్ళు చెప్పే టిప్స్ పైన ఆధారపడకూడదు. సొంతంగా మాత్రమే ట్రేడింగ్ చేయాలి. పూర్తిగా నేర్చుకున్న తరువాత మాత్రమే డబ్బులను ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అప్పుడు మాత్రమే డబ్బులు వస్తాయి. స్టాక్ మార్కెట్ గురించి పూర్తిగా నేర్చుకున్న తరువాత మాత్రమే ట్రేడింగ్ చేయండి. ఈ ఛానల్లో స్టాక్ మార్కెట్ గురించి వీడియోస్ రోజు వస్తూ ఉంటాయి, చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.